వచ్చాడు.
రోషన్ ఇస్మాయిల్.
సూపర్.
అందరూ కవర్ అవుతారు.
ఫోటో ఇంకొద్దు, దేవుడికి చూస్తే బాగా పడతావు.
ముని ముని దేవుడి దగ్గర నుంచి. నందిని నువ్వు కూడా.
పర్సులో
దారం పోసారండి.
తప్పు ముని.
అక్కడ పోస్తారులేండి వీళ్ళు.
జీలకర్ర బెల్లం.
ఒకసారి అలా వేయాలి. అవి పెట్టేసి రండి, వీళ్ళు వేసుకొస్తారులే.
సరే, ఇవి పెట్టేసి
ఇచ్చేసి పెట్టేసి.
మరి అది తీసుకురమ్మని ఒకటి.
ఇక్కడికా? ఇక్కడే ఉంది.
తీసుకుని
అది ఎలా తీసుకెళ్తాం?
మా పంతులు గారు ప్రసాద్ ఎంత బాగా కట్టారో చూడండి బట్టలు. ఎక్స్పర్ట్ అండి ఆయన బట్టలు కట్టేట్లు. కళ్యాణం కూడా అంత బాగా చేస్తారు.
బాగా కట్టారు, నిన్న వచ్చి కట్టారంట.
కూర్చో రోషన్, కాసేపు కూర్చో, మళ్ళీ మనకు పని ఉంటుంది.
ఇదిగో.
జ్యోతి గారు నేను పట్టుకుని కదా.
ఫస్ట్ రోజు రాగలదు ఒకసారి.
అనంత్ గారు రండి. అది మీరు పట్టుకోండి.
ఓం ద్రవంతే రాజా
మీరు ఏం చేసాం పట్టుకుందాం రండి.
రాజనయ్య నీ మొహం కనపడతలా. ముని రామ.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే.
కాంట్రాక్ట్
లాభస్తేషాం
రవి గారు.
తేషాం దేవరస్యామో
తలంబ్రాలు కలుపుతున్నారండి ముత్తైదులు.
అయ్యగారు బాగున్నారమ్మ కానీ
తలంబ్రాలు పుచ్చుకుని బయలుదేరుతున్నామండి కిందకి.
నరసింహారావు నామధేయస్య, పార్వతీ నామధేయస్య, సుధీర్ నామధేయస్య, సాయి నామధేయస్య, తేజస్వి నామధేయస్య,
కళ్యాణానికి సిద్ధమైపోయారండి. ఈలోపు గోత్రనామాలు చదువుతున్నారు పంతులు గారు.
పిడుగునోల గోత్రనామధేయస్య, సజ్జన్ నారాయణ నామధేయస్య, శోభారాణి నామధేయస్య, గోపీచంద్ నామధేయస్య, సౌజన్య నామధేయస్య, వివాన్ నామధేయస్య, ప్రేమ్ చంద్ నామధేయస్య ఆన్యా నామధేయస్య లోకా నామధేయస్య అస్మాకం సకుటుంబానాం సౌత్రాణాం సమానంద్యానాం పోగునోల గోత్రనామధేయస్య జయప్రదానామధేయస్య అస్మాకం సకుటుంబానాం సౌత్రాణాం సమానంద్యానాం సమానంద్యానాం ధాన్యాల గోత్రనామధేయస్య సుధీర్ నామధేయస్య నాగశైలజా నామధేయస్య
పోగునోడు గోత్రం జయప్రద. గోత్రం సుధీర్. నాగశైలజ. వెన్నెల సాయి. వెన్నెల సాయి.
వెన్నెల సాయి నామధేయస్య గీతికా సాయి నామధేయస్య అస్మాకం సకుటుంబానాం సౌత్రాణాం సమానంద్యానాం పోగునోల గోత్రనామధేయస్య విజయ్ కుమార్ నామధేయస్య భావనా నామధేయస్య
గీతికా సాయి.
రాత్రి తెల్లారుజామున వెళ్ళిపోతానండి.
విహాన్ నామధేయస్య ఇత్యర్థం అస్య భగవతో దేవ దేవ దేవస్య అగణి కామేక దివ్య అవతారస్య సకల భువన సంరక్షణ విచక్షణ సృష్టి సంహారు తిరోధాను గ్రహ కారక అత్యంత అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం స్వామివారి మీద 5 సార్లు నీళ్ళు చల్లండి. ఉపచారిక స్నానవో మాపోయిష్ణా వివాదాన మూర్తే దదాతన దేవస్వనమరస్యాదస్య వాచనాం నీరాజనధారణాంతరం సిద్ధాచమనీయం దర్శయామి నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర మహాదేవ శంభో శంకరః.
ఎడిటింగ్ చేసుకుంటాను.
అతి శీఘ్రమేవ మహాగణాధిపతి దేవత దివ్య అనుగ్రహ ఫల సిద్ధిద్వారా పునః గోవిందా
గోవింద వెంకటరమణ గోవింద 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 గోవింద.
గోవిందనామస్మరణకాలేన రహాతి శ్రీరామచంద్రమూర్తి
పెట్టేయండి.
వెలిగించండి, వెలిగించినాక పెట్టండి. అగ్గిపెట్టి తీసుకొని ఉంది కూడా అగ్గిపెట్టి కూడా వెలిగించి చేయటం పెట్టండి, గాలి వస్తుంది కదా. చేయటం పెట్టి ఆయన మెల్లిగా
మెల్లిగా వెలిగించి నువ్వు తీయకమ్మా, చేయి తీకు, తర్వాత గ్లాస్ పెట్టేస్తారు.
నూనె దండి వెండిది ఉంది కదా, అలాంటిది నూనె దండి ఇక్కడ ఒక షాప్లో ఉంది, చీరకట్టు ఇక్కడ ఈ షాప్లో కావాలి. ఓం దహాన్ని నమస్కారం చేసుకో.
పానకం కలిపేస్తున్నారండి ఒక పక్కన, సందడి సందడిగా ఉందన్నమాట.
అక్షర పుష్పాన్ని కేశవాయ ఓం నారాయణ ఓం మాధవాయ నమః గోవిందాయ నమః. మహోత్తరస్తు సూర్యాజ్ఞానవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతాఫలసిద్ధిరస్తు. నమస్కరోమి. హరి ఓం రహాసి. రాములు గారు కూర్చోండి. ఓం రహాసి రక్షాసూత్రపుష్పం ధర్మరూపదే తస్మై నమో వాచే నమో వాచస్పతే బృహస్పతే భూతే కరోమి. శ్రీ రక్షాసూత్రపుష్పం నమస్కరోమి.
బాగా లూజ్.
స్వామివారికి ధరింపజేసేటువంటి యజ్ఞోపవేత దారాన్ని అందరికీ చూపించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. ఓం అయం ముహూర్తస్తు సూర్యాజ్ఞానవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. హరి ఓం తదః శ్రీమన్మహాగణాధిపతయే నమః. హరి ఓం. ఏముందండి? ఖాళీ ఏముందా? ఓం వెండి దీపం వేసేయండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే గోపస్పతిః ధ్రువం రుద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ స్వాత్మానం భవతి. అయం ముహూర్తస్తు సూర్యాజ్ఞానవానాం గ్రహాణాం అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. హరి ఓం తదః శ్రీ
ఇక్కడ ఎవరి సందడి ఆడదండి, చక్కగా వివాహ సందర్భంలో వీళ్ళ సందడి వీళ్ళు.
No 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 no.
చూడు రెండు రెండు పెడదాం. ఏంటంటే ఏంటది?
No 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 no. చాక్లెట్.
అరే ఇద్దరు
చిన్నాడు చెప్తా ఉండు నువ్వు దీన్ని పెడుతున్నావు.
ఇంకా సెట్ అయింది.
దాస్యామి విష్ణవే తుభ్యో బ్రహ్మలోకే జిగీష కన్యమే మాతృతో మయా కన్యమే దేవీ పార్శ్వే కన్యమే సర్వతో భూయాత్ సదా మోక్షమాప్నాయ కన్యాం సాలంకృత సారీం సువీరా శ్రీ.
కన్యాదానం జరుగుతుందండి.
అక్కడ ఒక తాంబూలం పెట్టారు. ఇలాగ పోస్తే ఎంత రాశి అవుతుంది? రాశిని మీరు లెక్కించగలుగుతారా? నువ్వులు మామూలుగా కింద ఉంటేనే లెక్కించలేరు. కాబట్టి అంత పుణ్యఫలం లెక్కించగా ఎంత సంఖ్య అయితే మీకు చేరుతుందో అంత ఈ యొక్క కన్యాదానం ఇక్కడ లోక కళ్యాణార్థం చేస్తున్నాం. మామూలుగా మీ తల్లిదండ్రులు మీరు తర్వాత మీ పిల్లలకు మీరు చేసేటప్పుడు కన్యాదానం చేస్తే ఎంత ఫలితం ఏంటంటే అంత పుణ్యఫలం లభిస్తుంది. ఎవై చంద్రమండల పర్యంతం, ఎవలంటే ఏంటండి? నువ్వుల్లాగానే ఉంటాయి అవి కూడా, ఎలా చిన్నవి అవి కూడా భూమండలం నుంచి ఆ యొక్క చంద్రమండలం వరకు కూడా పోస్తే ఎంత రాశి అవుతుందో అంత లెక్కించగా ఎంత సంఖ్య అయితే వస్తుందో అంతటి పుణ్యఫలం మనకి చేకూరుతుంది. తర్వాత మాసే ధ్రువమండల పర్యంతం, మాసాలంటే ఏంటండి? మినుములు. మినుములు అలాగే మినుములు కూడా భూమండలం నుంచి ఆ యొక్క నక్షత్ర మండలం వరకు కూడా రాశిలాగా పోస్తే ఎంత సంఖ్య అవుతుందో ఈ యొక్క కన్యాదానం చేయడం వల్ల మనకి అంతటి పుణ్యఫలం చేకూరుతుంది. పూర్వం రాజులు చేసేవాళ్ళు. అలాగే శ్రీరామచంద్రమూర్తి వారు కూడా అశ్వమేధయాగం చేశారు. అశ్వమేధయాగం చేయాలంటే మన వల్ల కాదు, కానీ దాని బదులు కూడా శాస్త్రం వైదికంగా మనకు చెప్పింది ఏంటంటే ఈ యొక్క కన్యాదానం చేయడం వల్ల మనకి అశ్వమేధయాగం చేసినంతటి పుణ్యఫలంలో కూడా లభిస్తుంది. ఈ యొక్క కన్యాదానం చేయడం వల్ల ఏమవుతుంది? మమ మాతృవంశానాం పితృవంశానాం దశపరేషానాం మత్వంశానాం దశపురేషానాం అంటే మన ముందు 10 తరాల వారు, మన తరము, తర్వాత మనకి రాబోయే మన తర్వాత వచ్చే 10 తరాల వారు కూడా ఉద్ధరింపబడతారు. ఈ కన్యాదానం చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు నరకోద్గోప్తర అనగా నరకంలో ఏవైనా ఎటువంటి పాపపుణ్యం వల్ల అనుభవించేటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి
జీలకర్ర బెల్లం పెడుతున్నారండి.
చతుర్దశ భువనాధీశాన బ్రహ్మాండనాయకీనాం తత్వస్వరూపిణీం చంద్రవంశ ప్రతిష్ఠికాయానాం శ్రీ సీత. మీరు అమ్మవారి చేతాకిచ్చి అలా పెట్టేసి అయం ముహూర్త సమహూర్తోస్తు సూర్యాదనానవానాం గ్రహాణామత్యంతనుకూల్యతాబలసిద్ధస్తు. మీరు అయ్యవారి కుర్చీ ఎక్కేదాకా చదివించారు. వాం ద్రవంతే తీసేయండి, తాంబూలం తీసేయండి. మీరు అక్కడ, మీరు ఇక్కడ పూజ చేస్తున్నాను. దాంట్లో రెండు ఎండు కొబ్బరి చిప్పలు పెట్టుకోండి. దాంట్లో ఎండు కొబ్బరి చిప్పలు.
ఇది కాదు, ఇప్పుడు సీతారాముల కళ్యాణం పాట పెడతాం.
అదే ఆగింది అక్క. మళ్ళీ కుర్చీ ఒకసారి బయట పెట్టక్క. సిగ్నల్
అమ్మవారి అయ్యవారి కుర్చీ ఎక్కేదాకా. నమస్కరోమి అయం ముహూర్తోస్తు సూర్యాదనానవానాం గ్రహాణాం అత్యంతనుకూల్యతాబలసిద్ధిరస్తు. నమస్కరోమి. ఓం త్రయంబకాయ
కళ్యాణము
అయం అయ్యవారి కుర్చీ
కళ్యాణము చూతము రారండి. సీతా రాముల కళ్యాణము చూతము రారండి.
నమస్కరోమి.
అయ్యవారి పాదాలకి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ సూర్యాదనాభ్యో నమః. తిరగండి. మీరు అయ్యవారి చేతికి తాకించి అమ్మవారి పాదాల దగ్గర అలా వేసుకోండి.
మున్ని దగ్గర ఉంది అమ్మవారు. ఏయ్ లావణ్య, మున్ని దగ్గర ఉంది కుంకుమ పూజ చేసి.
జాగ్రత్తగా అలా పెట్టుకోండి. అమ్మవారి పాదాల దగ్గర వేసుకోండి. మీరు అమ్మవారి చేతికి తాకించి అయ్యవారి పాదాల దగ్గర అలా.
దివ్య కొబ్బరికాయలండి కొట్టు.
పోసేయండి.
కొట్టే అమ్మ కొబ్బరికాయ కొట్టేసి. ఏ కొబ్బరికాయ కొట్టేది ఉందనుకున్నాను.
అయ్యా కలిసి కలిసి
ఆంటీ కొబ్బరికాయ కొట్టేది ఉందిగా.
కలిసి నిలబెట్టండి.
పడేస్తాను.
కళ్యాణ మహోత్సవ పూజా కార్యక్రమం కూడా పూర్తి అయినది. ఇప్పుడు అందరూ కూడా చక్కగా వచ్చి స్వామివారి కళ్యాణ అక్షంతలు శిరస్సున దాల్చి తీర్థం తీసుకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ సంవత్సరము చక్కగా భక్తులు జయప్రద గారు విగ్రహాలు సమర్పించారు. అలాగే భక్తులు పని హిమధర్ గారు స్వామివారికి వస్త్రాలు సమర్పించి ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా గత 3 ఏళ్లుగా వాళ్ళే వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఆ సీతమ్మ వారు శ్రీరామచంద్రమూర్తి వారి కుటుంబం అందరినీ కూడా చక్కగా ఆశీర్వదిస్తూ వారు నిండు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషములతో ఆయురారోగ్యములతో ఆనందకరమైన జీవితాన్ని ఇచ్చి చిట్టివరకు అత్యంత మోక్ష మార్గం అంటే నాకు వైకుంఠానికి చేరుకునేట్టుగా చక్కగా స్వామివారి అనుగ్రహం పొందాలని చెప్పి నిత్యము కూడా ధనకనక వస్తు వాహనములతో ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని చెప్పి కోరుకున్నారు.
కళ్యాణం జరిగాకండి చక్కగా భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ భోజనాలు చేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాం. చాలా బాగా జరిగిందండి కళ్యాణం.